Welcome dream property. ఈ సైట్ వచ్చేసి 7 ఎకరాలు. ఇక్కడి నుంచి అక్కడ టేకు చెట్లు, అక్కడ టేకు చెట్ల నుంచి ఆ పెద్ద యాప చెట్టు, అక్కడ పామాయిల్ చెట్ల నుంచి ఇట్లా స్ట్రేట్గా ఇక్కడ నుంచి బర్రె అవతల ఆ సాలు, ఈ బోరు, ఇది మొత్తం 7 ఎకరాలు. సిద్దిపేటకు మనకు 20 కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్కు 19 కిలోమీటర్ వస్తుంది. ఇది రైతు దగ్గర ఉంది. 7 ఎకరాల ల్యాండ్ ఇది. మనకు ఎకరానికి 30 లక్షలు చెప్తుండు, నెగోషియబుల్ ఉంటుంది. దారి 30 ఫీట్ల రోడ్డు, డాంబర్ రోడ్ నుంచి మనకు ఒక 500 మీటర్ నుంచి దారి తీస్తాడు, 30 ఫీట్ల రోడ్డు. ల్యాండ్ బాగుంటుంది చూడండి. ఇది ఇంత మొత్తం పొలమే. వ్యవసాయానికి బాగా పనిచేస్తుంది. ఏదైనా తోట అయినా, మా అక్కడ పక్కన పామాయిల్ తోట పెట్టారు, పామాయిల్ తోట అయినా కానీ మామిడి తోట కానీ వ్యవసాయానికి కానీ ఇది ఎక్సలెంట్ భూమి. ఇది వాటర్ సోర్స్ కూడా బాగానే ఉంది. వాటర్ సోర్స్ కూడా లేదు, బాగానే ఉంది. ఇది ఎర్ర భూమి చూడండి. ఇది ల్యాండ్ మంచిగా ఉంటుంది. ఈ ఇంత తక్కువ రేటు ఎవరు అమ్మరు. ఇక్కడ దాదాపు ఇక పక్క పక్క నుండి 50, 40, 40 లక్షల దగ్గర చెప్తారు. కానీ నేను 30 లక్షలు చెప్తుండు. నీకు ఎందుకంటే అర్జెంట్ ఉంది కాబట్టి రైతు నుంచి మనం రైతు నుంచి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇది సైటు బాగుంది. ఇదే గెట్టు, ఆ నారు పోసిన గెట్టు, అది నారు పోసిన గెట్టు, ఇదే గెట్టు. ఆ అవతలది కూడా అమ్ముతారట కానీ తర్వాత అది. ఇది 7 ఎకరాలు ఈ రైతు నుంచి కొనుగోలు చేస్తే ఆ రైతు ఆ తర్వాత అమ్ముతాడు. మొత్తం ఇక్కడ 13, 14, 15 ఎకరాల దాకా ల్యాండ్ దొరుకుతుంది ఒక్కరికి. కానీ మనకు 30 లక్షలు చెప్తుండే ఎకరానికి, నెగోషియబుల్ ఉంటుంది. ఇది రేటు మనం మాట్లాడచ్చు, రైతు దగ్గర ఉంది చూడండి. ఇది ఎందుకంటే మీరు 30 లక్షలు చెప్తే తగ్గుతుందా తగ్గదా అంటే ఇప్పుడు ఈ పర్సన్ దగ్గర మనం మాట్లాడుకోవచ్చు. ఇలాంటి దగ్గర కొంటే ఈ సైటు బాగుంటుంది. ఈ సైట్ ఎందుకంటే బాగుంది. నాలుగు మూలలు ఉంటుంది, నాలుగు మూలలు సేపు ఉంటుంది ఇది. ఇక్కడ నర్మేటకు 3 కిలోమీటర్ వస్తుంది, సిద్దిపేటకు 20 కిలోమీటర్ వస్తుంది, హైదరాబాద్కు 90 కిలోమీటర్ వస్తుంది. బాగుంటుంది సైటు. ఈ కాల్ చూసి కాల్ చేయండి. ఈ సైటు ఇది వీడియో చూసి కాల్ చేయండి. మనకు ఎందుకంటే అర్జెంట్ ఉంది ఇది. మనం రైతు నుంచి కొనుగోలు చేస్తున్నాము. ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఎన్ని ఇలాంటి ఏం లిటిగేషన్ ఏం లేవు, అన్ని క్లియరెన్స్ ఉన్నాయి ఇవి. ఇక 7 ఎకరాల నుంచి మనకు 15, 20 ఎకరాల దాకా దొరుకుతుంది ఇక్కడ. ఏదైనా పనిచేస్తుంది. ఇది మొత్తం పొలమే.
ఒక బోరు కూడా ఉంది, వాటర్ కూడా సోర్స్ ఫుల్ వాటరు. ఆ కింది అక్కడ వరకు ఆ నాటేసిన ఆ రెండు మడ్లు ఉంటాయి అక్కడ, ఆ రెండు మడ్లు ఉంటాయి అక్కడ వరకు. మొత్తం 7 ఎకరాల బిట్ ఇది. ఎకరానికి 30 లక్షలు, రైతు దగ్గర ఉంది. అన్నీ క్లియర్గా ఉన్నాయి, ఎలాంటి ఏం రిస్క్ లేదు ఇలా. అర్జెంట్ ఉంది, చూడండి, కాల్ చేయండి.